మన mega power star global star Ram Charan గారి ఫ్యాన్స్కి అయితే అదిరిపోయే న్యూస్ అయితే వచ్చింది. అదేంటయ్యా అంటే, మనం ముందు నుండి అనుకున్నట్టుగానే ఈ రోజు నుండే మన గేమ్ చేంజర్ సినిమా ప్రమోషన్స్ అయితే వీళ్ళైతే స్టార్ట్ చేయబోతున్నారు. అందులో భాగంగానే ఈరోజు సాయంత్రం మన రామ్ చరణ్ గారిది కొత్త స్టిల్, అంటే ఒక కొత్త పోస్టర్ అయితే గేమ్ చేంజర్ సినిమా నుండి అయితే రిలీజ్ అవుతుంది. ఆ పోస్టర్లో మన రామ్ చరణ్ గారు అయితే చాలా స్టైలిష్గా, చాలా బ్లేజింగ్గా, అలాగే చాలా ఫియర్స్గా కనపడుతున్నాడని న్యూస్ అయితే చాలా బాగా వినపడుతుంది. మరి ఆ పోస్టర్ని ఈ రోజు సాయంత్రం అయితే రిలీజ్ చేస్తారంట. కానీ ఏ టైంకి రిలీజ్ చేస్తారనే విషయం అయితే ఇంకా ఎవరికి క్లారిటీ అయితే లేదు. కానీ ఈ రోజు సాయంత్రం అయితే ఖచ్చితంగా పోస్టర్ అయితే రిలీజ్ అయితే చేస్తారు. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. అలాగే ఆ టైం ఒకసారి చెప్పిన తర్వాత నేనైతే మీకైతే చెప్తాను. కాబట్టి ఫ్యాన్స్ అందరూ రెడీగా ఉండండి. యూకే బుకింగ్స్ అయితే మామూలుగా లేవు. మనం ఆల్రెడీ దాని గురించి ఈరోజు పొద్దున అయితే మాట్లాడుకున్నాం. ఆల్రెడీ నిన్న సాయంత్రం ఒక వీడియో అయితే పెట్టాను. దాంట్లో గేమ్ చేంజర్కి సంబంధించిన ఈవెంట్స్ గురించి అయితే చెప్పాను. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో అయితే చూడండి. ఇంకా మిగతాది సాయంత్రం పోస్టర్ వచ్చాకైతే మాట్లాడుకుందాం. Thank you.